ఒక తరగతి పరీక్షలో పది ప్రశ్నలు ఇవ్వబడినవి. పరీక్షలో రాయబడిన సరైన జవాబుకు మూడు మార్కులు, సరికాని జవాబుకు మైనస్ ఒక్క మార్కు, అలాగే జవాబు రాయనిచో సున్నా మార్కులు కేటాయించడం జరిగినది. అయితే మొదటిది, గోపి రాసిన జవాబులలో ఐదు సరైనవి, ఐదు తప్పైనవి అయినచో వచ్చిన మొత్తం మార్కులెన్ని? రెండవది, రేష్మా రాసిన పది జవాబులలో ఏడు సరైనచో ఆమె పొందిన మార్కులెన్ని? మూడవది, రశ్మి రాసిన ఏడు జవాబులలో నాలుగు తప్పు, మూడు సరైనవి అయినచో ఆమె పొందిన మొత్తం మార్కులెన్ని? ఇది ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. జవాబు మొదటిది, గోపి రాసిన జవాబులలో ఐదు సరైనవి. సరైనవి is equal to ఐదు. ఐదు తప్పులు అంటే తప్పులు is equal to ఐదు. ఇక్కడ సరైన ప్రతి ప్రశ్నకు మూడు మార్కులు ఇవ్వబడతాయి కనుక సరైన వాటికి వచ్చే మార్కులు ఐదు ఇంటూ మూడు. అలాగే తప్పైన వాటికి పోయే మార్కులు, ఎందుకంటే ప్రతి సరికాని జవాబుకు మైనస్ ఒక్క మార్కు తీసివేయబడుతుంది కదా, అంటే ఒక మార్కు తీసివేయబడుతుందని అర్థం. కాబట్టి minus one into five is equal to minus five. మొత్తం మార్కులు సరైన జవాబులు రాసిన వాటికి వచ్చిన మార్కుల్లో నుండి తప్పు రాసిన వాటి మార్కులు తీసేయగా వస్తాయి. అంటే సరైనవి రాయగా వచ్చిన మార్కులు ఎన్ని? ఐదు ఇంటూ మూడు అంటే పదిహేను. కాబట్టి పదిహేను ప్లస్ మైనస్ ఐదు, ఎందుకంటే ఐదు తప్పు జవాబులు రాశాడు కదా, కాబట్టి ఐదు మార్కులు తీసివేయాల్సి ఉంటుంది. అంటే పదిహేను మైనస్ ఐదు ఈక్వల్ టు పది మార్కులు. కాబట్టి గోపి రాయగా వచ్చిన మొత్తం మార్కులు పది. ఇప్పుడు రేష్మా రాసిన పది జవాబులకి ఎన్ని మార్కులు వస్తాయో చూద్దాం. రెండోది, రేష్మా రాసినవి పది జవాబులు, అంటే మొత్తం ప్రశ్నలు తను రాసినవి పదన్నమాట. వాటిల్లో ఏడు సరైనవి అంటే మూడు తప్పైనవని కదా అర్థం. సరైనవి is equal to ఏడు, సరికానివి పది మైనస్ ఏడు అంటే మూడు. ఇప్పుడు ఎన్ని మార్కులు వస్తాయో చూద్దాం. సరైన వాటికి ప్రతి ప్రశ్నకు మూడు మార్కులు వస్తాయి. కాబట్టి ఏడు ఇంటూ మూడు is equal to ఇరవై ఒక్క మార్కులు వస్తాయి. ఇప్పుడు సరికానివి మూడు కదా, మూడు ఇంటూ మైనస్ వన్ అంటే మూడు మార్కులు తీసివేయాల్సి ఉంటుందన్నమాట. ఇరవై ఒకటి మైనస్ మూడు
చేయగా మనకి.
చేయగా రేష్మ రాసిన పది జవాబులకు వచ్చే మార్కులు వస్తుంది. అవి పద్దెనిమిది. అంటే రేష్మాకి పద్దెనిమిది మార్కులు వచ్చాయన్నమాట. ఇప్పుడు రశ్మికి ఎన్ని మార్కులు వచ్చాయో చూద్దాం. రశ్మి ఏడు జవాబులు రాసింది. వాటిల్లో నాలుగు తప్పు, మూడు సరైనవి. అయినచో తనకి వచ్చిన మార్కులు ఎన్ని అని అడిగారు. అంటే తప్పులు is equal to నాలుగు, సరైనవి is equal to మూడు, మొత్తం ఏడు రాసింది. ఇప్పుడు సరైన వాటికి ఎన్ని మార్కులు వచ్చాయో చూద్దాం. ప్రతి సరైన జవాబుకి మూడు మార్కులు వస్తాయి. కనుక మూడు ఇంటూ మూడు is equal to తొమ్మిది మార్కులు వచ్చాయి. అయితే ప్రతి తప్పుకి ఒక మార్కు తీసివేస్తారు. కనుక తప్పులు నాలుగు కనుక నాలుగు into minus one is equal to minus four అంటే నాలుగు మార్కులు తీసివేయాల్సి ఉంటుంది. ఇప్పుడు తొమ్మిది మార్కులు మొత్తం వస్తే తొమ్మిదిలో నుండి నాలుగు మార్కులు తప్పులు రాసినందుకు గాను పోతాయి. అంటే మొత్తం మార్కులు is equal to తొమ్మిది మైనస్ నాలుగు is equal to ఐదు మార్కులు వచ్చాయి. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.